హైదరాబాద్ నగరానికి గుండెగా ఉన్న ఒక స్మారక చిహ్నం. కాలం మారినా, వాతావరణం మారినా దాని అందం మాత్రం ఎప్పటికీ చెదరని ఒక చిహ్నం లాంటిది. అదే చార్మినార్. ఇది కేవలం ఒక భవనం కాదు, ఇది ఒక సంకేతం. ప్రేమకు, నమ్మకానికి, విశ్వాసానికి మరియు ఆ కాలపు వైభవానికి. దక్కన్ ప్రాంతం మీద ఆ సమయంలో మహమ్మద్ కులీ కుతుబ్ షా అంటే గోల్కొండ రాజ్యం యొక్క ఐదవ సుల్తాన్ పాలన సాగుతుంది. హైదరాబాద్ నగరం అప్పట్లో లేనిది. ఆ ప్రాంతం చుట్టూ చిన్న చిన్న గ్రామాలు మాత్రమే ఉన్నాయి. అప్పుడు ఒక మహమ్మారి, మహాపేగు వ్యాధి ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టింది. వేల మంది ప్రజలు మరణించారు. నగరం భయంతో నిండిపోయింది. కులీ కుతుబ్ షా దేవుడిని ప్రార్థించాడు, ఈ మహమ్మారి ఆగిపోతే నేను దేవుడి స్మరణకు ఒక అద్భుతమైన నిర్మాణం నిర్మిస్తానని వ్రతం చేశాడు. ఆ తర్వాత కొంతకాలంలో పేగు వ్యాధి తగ్గిపోయింది. ఆ వ్రతం నెరవేర్చడానికే ఆయన నిర్మించినదే చార్మినార్. చార్మినార్ నిర్మాణం పదిహేను వందల తొంభై ఒకటిలో ప్రారంభమై పదిహేను వందల తొంభై రెండులో పూర్తయిందని చరిత్ర చెబుతుంది. చార్మినార్ అనే పేరు రెండు పర్సీ పదాల నుండి వచ్చింది. చార్ అంటే నాలుగు, మినార్ అంటే గోపురం, అంటే నాలుగు మినారులు కలిగిన భవనం అని. ఇది యాభై ఆరు మీటర్ల ఎత్తులో ఉంటుంది. ప్రతి మినారులో నూట నలభై తొమ్మిది మెట్లుంటాయి పైకి వెళ్ళడానికి కూడా. నాలుగు దిశల వైపు నాలుగు వంతెనలతో ఒక చతురస్రాకారంలో నిర్మించబడింది. ఆ సమయంలో సుల్తాన్ హైదరాబాద్ నగరాన్ని ప్రారంభించిన మొదటి రోజు చార్మినార్ ప్రాంగణం నుండే నగర పునాది వేశాడంటే చార్మినార్ అంటే హైదరాబాద్ పుట్టుకకు చిహ్నం లాంటిది. చార్మినార్ కేవలం ఆధ్యాత్మిక చిహ్నం కాదు, ఇది ఒక ప్రేమ కథకు సాక్ష్యమని కూడా చాలామంది విశ్వసిస్తారు. కులీ కుతుబ్ షాకు చిన్ననాటి నుంచే ఒక అమ్మాయిపై ప్రేమ ఉంది. ఆమె పేరే భాగమతి. ఆమె ఒక సాధారణ హిందూ కుటుంబానికి చెందినది. ఆమె అందం, తెలివి, మృదుతత్వం సుల్తాన్ని ఆకట్టుకుంది. ఆయన ఆమెను ప్రేమించాడు, వివాహం కూడా చేసుకున్నాడు. తరువాత ఆమెకి హైదర్ మహల్ అనే బిరుదు ఇచ్చాడు. ఆమె పేరు మీదే నగరానికి పేరు పెట్టారు, హైదరాబాద్. అందుకే చాలామంది అంటారు, చార్మినార్ కేవలం ప్రార్థనకు గుర్తు కాదు, ప్రేమకు నిలువెత్తిన చిహ్నం లాంటిదని. కొంతమంది చరిత్రకారులు చెబుతారు, చార్మినార్ నుండి నేరుగా గోల్కొండ కోటకు వెళ్లే రహస్య సొరంగం ఉందని. ఇది అత్యవసర సమయంలో రాజు పారిపోవడానికి ఉపయోగించేవారని చెబుతారు. కానీ ఆ సొరంగం ఎప్పటికీ కనుగొనబడలేదు. చార్మినార్ యొక్క రెండవ అంతస్తులో ఒక అందమైన మసీదు ఉంది. అది హైదరాబాదులోని మొదటి మసీదుగా చెప్పబడుతుంది. గోడలపై, గోపురాల మధ్య భాగంలో కొంత పర్షియన్ లిపి, కొన్ని గుప్త సూచనలు ఉన్నాయి. వాటి అర్థం ఇప్పటికీ పూర్తిగా తెలియదు. చార్మినార్ కాలక్రమంలో ఎన్నో చూసింది. మొఘలుల దాడులు, నిజాం పాలన, బ్రిటిష్ ప్రభావం అన్నీ దాటి కూడా ఇది నిలిచిపోయింది. బ్రిటిష్ కాలంలో ఒకసారి వారు చార్మినార్ చుట్టూ ఉన్న మార్కెటును కూల్చి రోడ్డు వెయ్యాలనుకున్నారు. కానీ స్థానిక ప్రజలు ప్రతిఘటించారు. అందుకే ఆ ప్రదేశం లాడ్ బజార్గా ఇంకా సజీవంగా ఉంది.
ఇప్పుడు చార్మినార్ కేవలం చరిత్రలో ఒక పుట కాదు, ఇది హైదరాబాద్ సింబల్. హైదరాబాద్ అంటే చార్మినార్, చార్మినార్ అంటే హైదరాబాద్. ప్రతిరోజు వేల మంది సందర్శకులు, పర్యాటకులు, ఫోటోగ్రాఫర్లు, ప్రేమ జంటలు, ఆహార ప్రియులు అందరూ ఈ స్థలాన్ని సందర్శిస్తారు. రాత్రి సమయంలో లైట్లు వెలిగినప్పుడు చార్మినార్ ఒక కలలా మెరిసిపోతుంది. చార్మినార్ చుట్టూ ఉన్న ప్రదేశాలు కూడా అంతే చారిత్రకమైనవి. మక్కా మసీద్ చార్మినార్ పక్కనే ఉంది. ఇది భారతదేశంలో అతిపెద్ద మసీదుల్లో ఒకటి. లాడ్ బజార్ గాజులు, సుగంధ ద్రవ్యాలు, పెళ్లి వస్త్రాలు, మహిళల స్వర్గం లాంటిది. చార్మినార్ కేవలం ఒక రాతి నిర్మాణం కాదు, ఇది మత సహనానికి, సంస్కృతుల కలయికకు సంకేతం. చార్మినార్ హైదరాబాదులోని కుతుబ్షాహీ కట్టడాలతో పాటు గోల్కొండ కోట, కుతుబ్షాహీ సమాధులు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల తాత్కాలిక జాబితాలో చేర్చబడ్డాయి. ఈ స్మారకాన్ని రెండు వేల పది సెప్టెంబర్ పదిన భారత శాశ్వత ప్రతినిధులు యునెస్కోకు సమర్పించారు. మన చరిత్రని మనమే కాపాడుకుందాం. సబ్స్క్రైబ్ చేసి మన చరిత్ర ప్రయాణంలో భాగం అవ్వండి.